Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న ఈ సిక్స్ రోడ్డు పక్కనే నిర్మిస్తున్న సిబిఎన్ గారి ఇంటి నిర్మాణం జరిగే ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. ప్రెసెంట్ సిబిఎన్ గారి ఇంటి నిర్మాణానికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే, సిబిఎన్ గారి ఇంటి నిర్మాణానికి సంబంధించిన ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయి ఆ మిషనరీ అంతా పక్కకైతే తీసి ప్రెసెంట్ లిఫ్టింగ్ అంటే ఒక లిఫ్టింగ్ క్రేన్ అయితే పెట్టారు. ఆ క్రేన్ ద్వారా ఏంటంటే లోపల ఇంటీరియర్ గా పనులు అయితే చేస్తున్నారు. అలాగే ఈ ఇంటికి చుట్టూతర కాంపౌండ్ వాల్ నిర్మాణం అయితే చేస్తున్నారు. భారీ ఎత్తున కాంపౌండ్ వాల్ అయితే నిర్మిస్తున్నారు, చాలా పెద్దదన్నమాట. ఈ ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి లోపల ఇంటీరియర్ గా పిల్లర్స్ నిర్మాణానికి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. ప్రెసెంట్ ఈ ప్రాంతం మొత్తం సందడి సందడిగా అయితే కనిపిస్తుంది. అలాగే ఈ ఈ సిక్స్ రోడ్డుకు సంబంధించిన పనులు వచ్చేసి N ten N nine road మధ్యలో ఈ సిక్స్ రోడ్డుకి సంబంధించిన పనులు కూడా చాలా స్పీడప్ చేశారు. ఆ పనులు కూడా జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ సిబిఎన్ గారి ఇంటి నిర్మాణానికి సంబంధించిన ప్రెసెంట్ స్టేటస్ చూపిస్తాను. అలాగే ఈ సిక్స్ రోడ్ నిర్మాణానికి సంబంధించిన N ten N nine road మధ్యలో ఎలాంటి పనులు జరుగుతున్నాయో కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈ సిబిఎన్ గారి ఇంటి నిర్మాణం కోసం ఇంతకుముందు ఫైల్ ఫౌండేషన్ మిషనరీ అయితే లోపల ఉండేది. ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోవడంతో ఆ మిషనరీని అంతా తీసేశారు. ప్రెసెంట్ ప్రెసెంట్ లిఫ్టింగ్ టెక్నాలజీ ఉన్న మిషనరీస్ అయితే లోపల పెట్టారు. అంటే లిఫ్టింగ్ చేసే క్రేన్ అలాంటివి అయితే పెట్టారు. ఈ ఇంటి నిర్మాణం జీ ప్లస్ వన్ ఫ్లోర్స్ అయితే నిర్మిస్తున్నారు. ఈ ఇంటి చుట్టూ ఒక భారీ ఎత్తున